హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు వండడానికి టైం ఎక్కువ లేనప్పుడు అప్పటికప్పుడే కేవలం 2-3 నిమిషాలలోనే మంచి రుచికరంగా ఉండే ఉల్లిపాయ రైస్ను ఈరోజు మనం తయారు చేద్దాము. ఇది మస్తు తొందర అయితే అలకగా అవుతుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ ఉల్లిపాయ రైస్ తయారు చేసుకొని చూడుర్రి. ఇక నేను ఇక్కడ ఈ ఉల్లిపాయ రైస్ను నాకు ఒక్కని సరిపోయే మందం తయారు చేసుకుంటున్నా. ఇక ముందుగాల స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక పావున్నర నూనె పోసుకుంటున్నా. నూనె వేడైనాక పావు చెంచా జీలకర్ర, పావు చెంచాడు ఆవాలు, ఒక 2-3 చెంచాల పల్లీలు వేసుకొని మామూలు మంట మీద వీటిని దూరగా వేంపుకుంటున్నా. ఇవి వేగినాక ఒక 5-6 పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక 3 ఎండుమిరపకాయ ముక్కలు వేసుకొని వీటిని కూడా దూరగా వేంపుకుంటున్నా. ఇక మిరపకాయలు దూరగా వేగినాక ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను వీడియోలో చూపిస్తున్నట్లు పొడులా కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లనే కొంచెం కరివేపాకు వేసుకొని ఉల్లిపాయల పచ్చిదనం పోయేదాకా దూరగా వేంపుకోవాలి. బాగా ఎరుపు రంగు వచ్చేదాకా వేంపుకోవద్దు. ఇక మనం ఇక్కడ ఉల్లిపాయ రైస్ తయారు చేస్తున్నాం కదా, అందుకని చెప్పి కొన్ని ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోర్రి. ఇక ఉల్లిపాయలు దూరగా వేగినాయి కదా, ఇక ఇప్పుడు దీంట్లో ఒక పావు చెంచాడు అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకొని అల్లం పేస్ట్ని కూడా దూరగా వేంపుకోవాలి. ఇక అల్లం పేస్ట్ వేగింది కదా, ఇప్పుడు దీంట్లో చిటికెడంత పసుపు వేసుకొని ఈ పసుపును కూడా దూరగా వేంపుకోవాలి. ఇక పసుపును కూడా వేంపుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే పుల్లలు పుల్లలు చేసుకున్న అన్నం ఉన్నది కదా, దాన్ని వేసుకోవాలి. అట్లనే ఒక చెంచాన్నర కారము, రుచి సరిపడినంత ఉప్పు, ఒక చెంచా ధనియాల పొడి, పావు చెంచా గరం మసాలా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఈ అన్నం మంచిగా కలుపుకున్నాం కదా, కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని ఈ అన్నాన్ని ఒక నిమిషం పాటు వేడి చేసుకోవాలి. ఒక నిమిషం అయినాక దీన్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే, మనకు వండడానికి టైం ఎక్కువ లేనప్పుడు అప్పటికప్పుడు ఏమైనా తయారు చేసుకోవాలనుకుంటే ఇట్లా 2-3 నిమిషాలలో తయారయ్యే ఉల్లిపాయ రైస్ తయారు చేసుకొని చూడుర్రి. ఈ ఉల్లిపాయ రైసు మస్తు తొందరగా అవుతుంది, అల్కగా అవుతుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి తయారు చేసుకొని చూడుర్రి.